రాజశేఖర్ గారు గౌరవ బామర్పల్లి సర్పంచ్ గారికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల దాత వారి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా. చిర్రా శ్రీనివాసులు గారి కుమారుడు వారి కుమారుడికి సన్మానం జరుగుతుంది స్వామివారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గడవని చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా. గడవని చప్పట్లు. స్వామివారి మెమంటోను కూడా స్వామివారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా. మొదటి బహుమతి సాధించిన వారు
అద్దంకి మస్తాన్, అద్దంకి బుల్స్. నేనే చెప్పాలా? మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ శ్రీ నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి చేత నాలుగు వేల ఎనిమిది వందల పదహైదు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. రావాలా ఆ యొక్క బహుమతి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, దుగ్గిరి మండలం, కర్నూలు జిల్లా వారి చేత మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. సరే మీకు
thank you. Okay
Okay okay
ఓకేనా? రెండవ బహుమతి దాతలైనటువంటి యాదగిరి వన్నూరప్ప గారు పదహైదు వేల రూపాయలు, చింతలపల్లి వాస్తవ్యులు నీరుగంటి నరసింహులు గారు గజ్జర్ల వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు
ఆ యొక్క రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు, గుడెక్కల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి ఇరవై ఐదు వేల ఇరవై వేల రూపాయలని కైవసం చేసుకోవడం జరిగింది. రావాలా చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు, గుడెక్కల్ వారు రావాలా?
జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గరమని చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. గరమని చప్పట్లు. మీ కృషి మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా ఉండాలయా. చెనిక్కాయల వ్యాపారం బాగా జరుగుతుంది బ్రహ్మాండంగా. ఓకే
అన్నా చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు, గుడెక్కల్ వారు ఉన్నారా లేదా?
తెప్పించుకున్నాను మళ్ళీ.
బాబు రెండో బహుమతి సాధించిన వారు అమర్.
వస్తున్నాడు వస్తున్నాడు
అయిపోయినా అయిపోయినా
వస్తున్నాడు వస్తున్నాడు.
రెండు నాలుగు వాళ్ళే ఆడే నిలబడినట్లే కొంచెంసేపు.
ఉన్నాయి మా పదహైదు ఉన్నాయి.
యాదగిరి వంద రూపాయలు గారు పదహైదు వేల రూపాయలు. చింతలపల్లి వాస్తవ్యులు నేరుగడ్డ నరసింహులు గారు ఐదు వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవని చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా. మూడో బహుమతి గౌరవనీయులు కొట్టం పరశురాముడు గారు ఎంపీటీసీ సభ్యులు పదివేల రూపాయలు. మట్టి మీద దంచర్ల వాస్తవ్యులు కావాలి శ్రీరాములు గారు ఐదు వేల రూపాయలు. మట్టి మీద దంచర్ల వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు. ఉమ్మడిగా పదహైదు వేల రూపాయలు కావాలి శ్రీరాములు గారు. సన్మానం జరుగుతుంది గౌరవ పరశురాములు గారికి. గౌరవ కావాలి శ్రీరాములు గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గణమన్న చప్పట్లు.
ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు
సన్మానం స్వామివారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణమన్న చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రస్వామి గారు లింగజాల గ్రామం బొమ్మనాల మండలం అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణమన్న చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా. నాలుగో బహుమతి పదివేల రూపాయలు ఉలిగమ్మ గారి మునిస్వామి గారు నల్గొండ వాస్తవ్యులు. ఉలిగమ్మ గారి మునిస్వామి గారు నల్గొండ వాస్తవ్యులు పదివేల రూపాయలు దాత ముందుకు రావాలా. ఆ యొక్క శ్రీ సన్మానంలో భాగస్వాములు కావాలా స్వామివారి చేతుల మీదుగా సన్మానం అండి ఉలిగమ్మ గారి మునిస్వామి గారికి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, స్వామివారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, కనమని చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు
ఏం మీరు ఇట్లా వారాన్ని ఎట్లా పోండి, అట్లే ఫోటో తీస్తానే మళ్ళీ నొక్కుతారు పొద్దు మొగ్గులు.
అటు జరుగు, వాళ్ళు రానియద్దు.
ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు చాకలి దస్తగిరి గారి కుమారుడు చాకలి నల్లయ్య గారు గుడెక్కల్ గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. గట్టిగా చెప్పండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనమని చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు కె విజయభాస్కర్ గారు మాజీ సర్పంచ్ ఎన్ వెంకటాపల్లి వారు. మేనల్లుడైనటువంటి సతీష సతీష్ గారికి సన్మానం జరుగుతుంది. ఎనిమిది వేల రూపాయలు దాత అయినటువంటి గౌరవ విజయ్ భాస్కర్ గారి మేనల్లుడికి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా, కనబడి చప్పట్లు. ఓకేనా?
ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు గాలి బుల్స్ గాలి చిన్నప్ప గారు పెద్ద కోకుంట్ల గ్రామం ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అడుగుల ఒకించు దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా.
ఓకేనా? ఆరో బహుమతి ఏ ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ స్టోర్ డీలర్ మిట్ట మీద జంచర్ల వారు. మాజీ స్టోర్ డీలర్ ఏ ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు రావాలా? స్వామివారి ఆ యొక్క సన్మానాన్ని మీ చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. స్వామివారు సన్మానాన్ని స్వీకరించి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు.
ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీనప్ప గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా వారి చేత మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఆరో బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు. ఆ యొక్క ఏడో బహుమతి కీర్తికేశులు ఎన్టీ రాముడు గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ తిరుమలప్ప గారు మూడు వేల వంద రూపాయలు ఏడో బహుమతి ప్రకటించినటువంటి దాత వారికి కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
ఆ యొక్క ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ వి అంకిత గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆర్ఆర్ బుల్స్ వి అంకిత గారు,
నల్గొండ కదా?
నెలకొండ వారు.
తొమ్మిది నెంబరు మాకే డబ్బులు అయితే అయిపోయింది. డబ్బులు ఇచ్చే
పట్టుకో అట్లా స్వామి.
ప్రైజ్ కొట్టినాడన్నా. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి రెండు వేల వంద రూపాయలు చిన్న తిరుమలయ్య గారు, ఉప సర్పంచ్ దంచర్ల వారు.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న వారు బాలగారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు రావాలా. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్నారు.
అడుగు.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా అనా?
రా ఇట్రా ఇట్రా.
ఆ యొక్క ఎనిమిదవ బహుమతి సాధించిన వారు
ఉన్నాడు ఉన్నాడు.
తీసుకో బాబు. రెండు వేల వంద రూపాయలు ఆ యొక్క ఎనిమిదవ బహుమతి.
బాలగారి మాధవరాజు గారు, పులికొండ వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు గట్టిగా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అన్నా రెడీ, రికార్డ్ రాసుకో.
సరే.
మొదటి బహుమతి సాధించిన వారు అద్దంకి బోస్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, జుగ్గిలి మండలం, కర్నూలు జిల్లా.
అద్దంకి
ఈ సంవత్సరం మొదటి బహుమతి సాధించారు. వచ్చే సంవత్సరం మరలా వచ్చే సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఏకదాటిగా ఇక్కడ మొదటి బహుమతి సాధిస్తే వడ్డే రామాంజనేయులు గారి కుమారుడు గోకుల రాము గారు, తలారి వెంకట్రాముడు గారి కుమారుడు టి హరికృష్ణ గారు, సూదికుంట
మానయ్య.
హనుమయ్య హనుమయ్య
హంసయ్య గారి కుమారుడు సోమశేఖర్ గారు యాభై తులాల వెండి నంది విగ్రహాన్ని అందజేయడం జరుగుతుందండి.
అంశే.
హంసయ్య హంసయ్య గారు కుమారుడు సోమశేఖర్ గారు.